చెప్పు.
ఏం చెప్పాలి?
చెప్పు, ఏం చేస్తున్నావు?
ఈరోజు వచ్చి అరిసెలు చేస్తున్నామండి. సంక్రాంతికి అరిసెలు అంట. నెక్స్ట్ ఇంకొక మళ్ళీ ఐటమ్ ఉంది కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు. అరిసెలు చూపించు. బెల్లం
ఎన్ని కిలోలురా?
ఇది ఆ మూడు కిలోలు అంటున్నారు, మరి మూడు కేజీలు అంటున్నారు.
సరే, మూడు కిలోలు బెల్లానికి బియ్యం పిండి ఎంత కావాలి?
నాలుగు, ఇది నాలుగు కిలోలు అంటున్నారు. ఇది
కాదురా, కొలతలు చెప్పురా.
కొలతలా? ఇది మూడు, ఇది నాలుగు, ఏడు.
కాదురా, మూడు కిలోల బెల్లానికి ఎన్ని కిలోలు బియ్యం పిండి వేసుకోవాలి చెప్పు.
మూడు నాలుగు కిలోలు వేసుకోండి.
అసలు నీకు తెలుసా?
నాలుగు కిలోలు బియ్యం పిండికి రెండు కిలోలు బెల్లం వేయాలి.
ఇది కరెక్ట్ కొలత.
అవును, కానీ ప్రెసెంట్ మాకు అంత
మేము నాలుగు వేసుకుంటున్నామండి.
మీకు ఎన్ని కావాలి మీరు వేసుకోండి.
అదే, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. తీయ కావాలంటే తక్కువ వేసుకోండి, తీపి తక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి.
చూడు
చంద్ర, ఎక్కువ కావాలా తక్కువ?
చూపించు చూపించు చూపించు. ఏదో తినదంట.
అస్సలు తినను.
నువ్వులు మరి ఎందుకు ఏమన్నావు?
నువ్వులు తినను. వాళ్ళకి సగం అట్టా సగం ఇట్టా కదా కర్రక్క.
నాకు చూపించు,
నువ్వులు కావాలా నీకు?
నేను చెప్తాను. అరిసెల్లో నూగులు వేయద్దు అంటుంది అరిసెల్లో. అది ఆమె గారు
ఏయ్ అన్నయ్య,
డ్రామా డ్రామా.
నేను చెప్తారా?
చెప్పు.
ఇది వచ్చి నాలుగు కిలోలు బియ్యం పిండి, మూడు కిలోలు బెల్లం. నాలుగు కిలోలు బియ్యం పిండి అంటే నేను నాలుగున్నర కిలో పట్టించుకున్నా. మూడు కిలోలు బెల్లం, యాభై గ్రాములు యాలక్కాయలు, నువ్వులు వచ్చి కాలు కిలో.
అంతేనా? అరిసెలకు కావాల్సింది?
అంతేనండి, అరిసెలు రెడీ అయిపోయినాయి.
దీన్ని
అరిసెలు రెడీ అయిపోయినాయి అంట.
దానికి ఏంటుందా?
లేదా?
నీళ్ళు వేసావు దానిలో?
కొంచెం చిన్న గ్లాస్తో నీళ్ళు వేసాను, కరగాలి కదా.
ఒక హాఫ్ లీటర్ వాటర్.
హాఫ్ లీటరా? ఓ చిన్న గ్లాస్తోనే.
అదిగో
కాలు లీటర్ కూడా కాదు. వద్దులేరా.
ఈ కుర్చీలో కూర్చో. ఎక్కువ ప్లేస్.
ఈ సంక్రాంతికి నువ్వేరా అరిసెలు చేసేది బాలు?
అందరూ బిర్యానీ చేసుకుంటారు కా, అందరూ బిర్యానీ చేసుకుంటారు కా.
ఆడోళ్ళు చేస్తారు కదరా, అక్కలకి హెల్ప్.
అదిగో సంక్రాంతికి అయితే ఇప్పుడు మనం అనుకోవటంలోనే చుట్టాలు వచ్చేసారు.
మేమేమన్నా అనిల్ రావా సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం.
అనిల్ రావా
సారీ, మనం అనుకుంటా ఉన్నా మా అల్లుడు వచ్చేసాడు.
సినిమాలు తెస్తా ఉంటాడు కదా,
మాట మాట తిప్పేశాడు.
సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం, పేరు సంక్రాంతికి వస్తున్నాం.
ఉండి,
బుడుగు పెట్టలేదు. అక్క అక్క నీ అరిసెలు.
పెట్టాలా?
నన్ను ఏమంటున్నాడు చూడక్క.
అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. రింగు నీ ఫోన్ వస్తానే ఉంది, అది ఫోన్ ఇంకా అయిపోయింది, ఛార్జింగ్ లేదా.
అయ్యాయమ్మా బాగా వేగయ్యా.
కాలుతాయా పట్టుకుంటే?
పట్టుకాలితే.
లైక్ కొడితే ఒక అరిసె, సబ్స్క్రైబ్ చేసుకునేస్తే పది అరిసెలు, షేర్ చేస్తే రెండు అరిసెలు,
మూడు పెనాలేనా?
డైరెక్ట్ వాట్సాప్ లో పెడతాడు.
కామెంట్ చేస్తే
కామెంట్ చేస్తే ఐదు ఇస్తా.
ఆ.
ఐదు.
ఐదు.
ఏమని పెట్టాలి కామెంట్ లో?
అరిసెలు బాగున్నాయి.
కామెంట్ కామెంట్ పెట్టేటప్పుడు అడ్రస్ అన్ని పెట్టమని మనకి తెలియదు కదా ఎవరికి పార్సల్ పంపాలి.
మీరు చేసి అదే మీ కామెంట్ పెట్టినప్పుడు ఆ మీ అడ్రస్ బట్టి మాకు పంపించండి, వాళ్ళకి పంపించాలి కదా. అది
బాలు గ్రేట్ అని పెట్టాలా కామెంట్ లో?
అరిసెలు.
ఆ, అరిసెలు బాగా చేశారు బాలు గారు.
ఆహా, అట్ట కాదు, అరిసెలు బాలు.
అరిసెల బాలు అని పెట్టాలా?
ఆ లేదు, అరిసెలు బాగా చేశారు బాలు గారు అని.
ఆ, అంతే.
ఆ, అన్ని పెడతారు నీకు.
ఆ సరే, అరిసెలు బాలు, అరిసెలు బాలు అని పెట్టండి.
అది చేతి బాలు.
ఆహా,
బాలు అరిసెలు అని పెట్టండి, అడ్రస్ ఇవ్వండి, మేము లైక్ చేసాం, మేము షేర్ చేసాం అని చెప్ చెప్పండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బహుమతి వస్తుంది.
బహుమతి అంట మామ. వెళ్ళేలోపు పాడిపోతాయేమో మామ ఏమన్నా.
ఆ?
వెళ్ళేలోపు వాళ్ళకి కొరియర్.
లేదు, ఫ్రెష్.
అరిసెలు పాడవవు, నెల అయినా ఉంటాయి అక్క, ఉంటాయి కదా.
కానీ నెల లోపలే కామెంట్ చేయమని.
ఆ, ఈ లోపల ఒక పది రోజుల లోపల చేయాలి మీరు.
సంవత్సరం తర్వాత చేస్తే మళ్ళా రావు.
అలా అయిపోతాయి అప్పుడు.
ఎక్కడో తేడా కొడుతుంది సీనా.
ఏమైనా క్లిప్
ఇంకా అవ్వలేదు రైష్, చూస్తా చూస్తా.
కెమెరా చూడు.
ఇంకా కొంచెం.
వే, నాకు నువ్వులు వేయొద్దంటే.
ఓరే నాయనా, నీ నువ్వులు ఇవ్వాలి.
ఇంకొంచెం కొంచెం అవ్వాలి, అట్లా సాగకూడదు. ఉంట చుడితే గమ్మున అది.
ఉంట చుట్టాలా, సాగకూడదు.
అయిపోయిందమ్మా.
ఆ, ఏయ్ మంట తగ్గించి.
నువ్వులు వేయబాకండి.
అదే నువ్వు నెయ్యి వేసేయి.
నీకు వేసుకోండి దీనిలోనే.
వేసేయి. నీళ్ళు ఉన్నాయి అనుకుంటా, నీళ్ళు.
అన్నాయ్,
ఉమ్.
నేను చల్లా అనాలా? అన్నాయ్, ఏం వేస్తున్నా?
చెల్లాయ్. అరిసెలు.
అరిసెల్లో ఏం వేస్తున్నా?
ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు చేయడానికి కారణం ఏంటంటే మా చెల్లెలు అడిగింది అనమాట, అరిసెలు కావాలా కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలంట.
నా పైన
యాలకల పొడి.
మామ ఇంకా నువ్వు నువ్వు తిప్పాలి మామ.
లెక్కలాయ.
బాస్ ఇప్పుడు
అక్క అక్క ఇదేనా?
ఆ, అరే దేవి గుట్ట ఒకటి బా.
బాగా పోనీ.
స్లోగా అంటే ఇప్పుడు అద్దు స్పీడు, లాస్ట్లో స్పీడు.
భలే కలుపుతున్నావే, సంగటి కలిపినట్టు.
మరి వ్యాపారం.
ఇది వ్యాపారం కాదు, ఇది అరిసెలు.
అది ఏం చేస్తుందిరా? మురుకులు చేసాం చేస్తారు ఇంట్లో చేసినప్పుడు.
మేము కొంచెమే.
Light light.
దీనిపై నూనె పోసుకోవాలా? నూనె తీరా.
నూనె ఎక్కువ పోయాలి కదా మమ్మీ.
బాలు పని అయిపోయింది.
మామ కష్టపడి
మా
ఏదో అన్నాడు.
ఏం చేసేదండి? మీకోసం ఈ తిప్పలు, కామెంట్, లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్ చేసుకున్నాం అన్నీ మీకే. మేము అంటున్నావా?
ఇవైతే పాలలో అయితే నానబెట్టిందంట.
ఇవి వచ్చి ప్లెయిన్
ప్లెయిన్ అరిసెలు.
ప్లెయిన్ అరిసెలు.
నిప్పట్ నిప్పట్.
నిప్పట్లు. కర్ణక్క మన భా- వాళ్ళ భాషలో ఏమంటారు అంటే?
నిప్పట్లు అంటారు, మనం అరిసెలు అంటాం.
మీ భాషలో
తిరుపతిలో నిప్పట్లు అంటారు.
తిరుపతిలో వచ్చి నిప్పట్లు అంటారు, మా భాషలో వచ్చి అరిసెలు అంటారు.
మీకు అయ్ చూడు చూడు చూడు.
అది ప్లెయిన్, ఇది వచ్చి నూగులు అరిసె.
చూపిరా.
నువ్వులు నువ్వులు అంట.
నూగులు వేరు.
నూగులు వేరంటండి.
నువ్వులు వేరంటండి.
అదే చెప్పా నేను.
వాడు వింటాడని.
వందలని ఒక
చెప్పా కూడా.
పేరేందమ్మా బంగారు తల్లి?
ఏషు నాకని చూపించువే. దీని తర్వాత జీడిపప్పు, బాదపప్పు అసలు కూడా ఉన్నాయి.
మన మధ్య పేరు
మేము మళ్ళీ చేస్తాం.
మేమంతా కలుసుకొని అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసాము. అంతా అంటే అందరం కాదు, మళ్ళీ అందరికైతే క్రెడిట్స్ వస్తాయి. నేను, అక్షయ్ అక్క, మమ్మీ, ఇంకా బాలు మామ నలుగురమే పార్టిసిపేట్ చేసామన్నమాట దీనిలో. మా బాలు అన్న కూడా కదా మమ్మీ, బాలు అన్న కూడా ప్రెస్సింగ్ అనేది చేశాడనమాట. మేము నలుగురమే. సో అలా అయితే మొత్తం అయితే చేసేసాము. మొత్తం అరిసెలన్నీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అసలు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయిపోయినాయి.
వీడేం చేయలే, చిన్న దెబ్బ తగిలించుకున్నాడు. ఇంక అప్పటి నుంచి గమ్మున కూర్చోబెట్టాడు యువరాన్లా యువరాజు.
నిజాన్ని చెప్పాలంటే చేతి మీద నూనె పోసారు. అది కావాలి.
నూనె పోసాడు, అది ప్లస్ అయింది వీడికి.
యువరాజం చేశారు.
యువరాజు చేశాడు.
ఈషు, వీళ్ళందరికన్నా ఎక్కువ కష్టపడింది నేనే.
తింటా.
తింటా తింటా చూపించు ఇక్కడ తినేదానిలో.
సూపర్.
కన్నాకి ఎప్పుడు కూడా ఇప్పుడు దీని మీద కూర్చోవాలి.